విజయవాడ పార్లమెంటు సభ్యుడికి తిరువూరు నియోజకవర్గం టీడీపీ నేతకు అసలు ఎప్పుడు కూడా వివాదాలే నడుస్తున్నాయి. గతంలో విజయవాడ పార్లమెంటు సభ్యుడు కేశినేని నాని టీడీపీ ఇన్ఛార్జ్ దేవదత్తుకు తిరువూరు టీడీపీ ఇన్ఛార్జ్కు పొసకేది కాదు. మరి ఇప్పుడు కూడా తిరువూరు ఎమ్మెల్యే కొలికిపూడి శ్రీనివాస్కు ఎంపీ కేశినేని చిన్నిల మధ్య వివాదం కొనసాగుతుంది. మరి ఇద్దరు తొలిసారిగా చట్టసభలో అడుగుపెట్టారు. కొలికిపూడి శ్రీనివాసరావు అమరావతి ఉద్యమంలో రైతుల పక్షాన నిలబడి ఒక పథకం ప్రకారం సామాజిక వర్గం నేతగా తిరువూరు టికెట్ దక్కించుకున్నారు, పాపులర్ అయ్యారు. అట్లాగే కేశినేని చిన్ని కూడా తన సోదరుడు కేశినేని నానితో విభేదించి టీడీపీలో కీలకంగా మారి విజయవాడ పార్లమెంటు స్థానాన్ని దక్కించుకున్నారు. గత కొన్నాళ్ళుగా వీరిద్దరి మధ్య వైరం అలాగ నడుస్తూ ఉంది. ఇది ఏ రేంజ్లో ఉందంటే పీక్స్కు చేరుకున్నటువంటిది. అయితే కొలికిపూడి వరుసగా తిరువూరు వివాదాల్లో చిక్కుకోవడంతో పార్టీ అధినాయకత్వం తనని అక్కడ బాధ్యతలు, ఇన్ఛార్జి బాధ్యతలను తప్పించి అది కేశినేని చిన్నికి అప్పజెప్పేటటువంటి పరిస్థితి. మరి నామినేటెడ్ పదవుల నుంచి కూడా పార్టీ పదవుల వరకు కూడా కేశినేని చిన్ని చెప్పినటువంటి వారికే దక్కుతున్నాయి. మరి ఇది కొలికిపూడి శ్రీనివాస్కి పడడం లేదు, మింగుడు పడడం లేదు. ఇది ఒకంత వైరం ఇంకా ఎక్కువ కాస్త అయినట్టు సమాచారం. అయితే ఆయన 5 కోట్ల రూపాయలు కేశినేని చిన్ని అడిగారు గత ఎన్నికల సమయంలో. 5 కోట్లు కూడా ఆ తరువాత నేను దపదపాలుగా ఇచ్చుకుంటూ వచ్చాను, మరి ఆ విధంగా ఇవ్వాల్సిందే అని షరతులు పెట్టారు. అప్పుడు సోషల్ మీడియా వేదికగా ఇప్పుడు చెప్పారు ఆయన. చెప్పి 5 కోట్ల రూపాయలు దశల వారీగా కూడా చిన్నీకి అందించినట్లు కూడా వాట్సాప్ బ్యాంక్ స్టేట్మెంట్ కూడా బయట పెట్టారు. మరి తాను ఎవరెవరికి ఎంత ఇచ్చారో క్లియర్గా కొలికిపూడి శ్రీనివాస్ చెప్పడంతో వివాదం రచ్చ ఇంకా కాస్త ఎక్కువైంది. తెలుగుదేశం పార్టీలో ఇది హాట్ టాపిక్గా మారింది. గతంలోనే కొలికిపూడి శ్రీనివాస్ అనేక వివాదాల్లో చిక్కుకున్నప్పుడు సాక్షాత్తు చంద్రబాబు నాయుడు గారు పిలిచి మందలించడం, చంద్రబాబు వచ్చిన తర్వాత మళ్ళీ కొలికిపూడికి అంత ఆర్థిక స్తోమత లేదని కావాలనే బురద జల్లేటటువంటి ప్రయత్నం చేస్తున్నారని కేశినేని చిన్ని అంటున్నారు. మరి కొలికిపూడి శ్రీనివాస్ పైన మంగళగిరి లోని పార్టీ కేంద్ర కార్యాలయానికి వచ్చిన తిరుపూరు నియోజకవర్గానికి చెందినటువంటి టీడీపీ నేతలు ఆయన పైన హైకమాండ్కు ఫిర్యాదు చేశారు. క్రమశిక్షణ సంఘం ఎదుట కూడా కొలికిపూడి శ్రీనివాసరావు హాజరయ్యి వివరణ ఇచ్చారు. ఇక ఈ వివాదం ఫుల్ స్టాప్ పడింది అనుకుంటున్నటువంటి తరుణంలో మరలా ఈ విధంగా రచ్చకెక్కింది. మరి దీంతో పార్టీ నాయకత్వం నేడు కేంద్ర కార్యాలయానికి రావాలని కొలికిపూడి శ్రీనివాసును ఆదేశించింది. అయితే చంద్రబాబు నాయుడు గారు ఆదేశాలతో పల్లా శ్రీనివాస్ పార్టీ కార్యాలయానికి రావద్దని చెప్పారు. చంద్రబాబు విదేశీ పర్యటనలో వెళ్ళి వచ్చిన తర్వాత ఈ పంచాయతీ పైన స్వయంగా చంద్రబాబు దృష్టి పెడతారు. మొత్తం మీద తేలేదేంటంటే కొలికిపూడి తాడోపేడో తేల్చుకోవడానికి సిద్ధంగా అయినట్లు తెలుస్తుంది. నమస్తే.